అందరికీ నమస్కారం. మన ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి మీకే వస్తుంది వీడియో. మొత్తం అయితే ఇది రెండు ఎకరాల దగ్గర దగ్గరకు ఉంది ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ అయితే వానకైతే కిందగా మొత్తం అయితే మురుగులు అంటుకున్నవి. ఎన్ని పంగలు వేద్దాలు, ఎన్ని మురుగులు వేద్దాలు, రైతులకైతే కింద నష్టం వానదేవుడు వచ్చి. ఇది వచ్చేసి నార్మల్ అడుగు. నార్మల్ అడుగు అయితే ఉల్లిగడ్డ అయితే ఇట్లా ఊరినది. మీరే చూడండి. నార్మల్ అడుగైనా బాగా ఊరినది గడ్డ, ఎరుపు గడ్డ. పన్నెండు వందలు, వెయ్యి తొమ్మిది వందల కటుకు వచ్చింది. మొత్తం పొలం ఇది. ఏం గడ్డలు అయితే ఏం పనికిరావు గడ్డలు అయితే, కానీ నష్టం రైతులు అయితే. వాస వర్షం ఫుల్, ఈ వర్షం ఉంటే గడ్డలు అయితే ఏం పనికిరావు ఉల్లిగడ్డలు. మొత్తం ఎర్నాల పొలాలు అయిన దానికి తేమకు పెరిగిన దానికి తేమకైతే మొత్తం బుడద బుడద కరుచుకుంది. ఓరిపిస్తుండేది ఎక్కువ అది. వర్షం ఇంకెన్ని రోజులు ఉంది తెలియదు కానీ రైతులకైతే కింద నష్టం ఏడు ఉల్లిగడ్డ కానీ ఉల్లిగడ్డ కానీ రేటు తగులుతుంటే కొంచెం ఓరిపించింటే లాస్ట్కి పన్నెండు వందలు పన్నెండు వందలన్నా పోతుండే. నెక్స్ట్ వీడియోతో ముందుకు వచ్చేస్తాను. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నాను.